హలో ఫ్రెండ్స్, ఇది మూడవ వారం పూజ అండి. స్వామివారిని ఈ విధంగా తులసిమాలలతో పువ్వులతో అలంకరించుకున్నాను. అమ్మవారిని చూడండి, పారిజాత పూలు గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. 7 చలిమిడి దీపాలు పెట్టుకున్నాను ప్రతి వారం లాగే. చూడండి అయ్యవారు ఎంత బాగా కనబడుతున్నారో. ప్రసాదాలు ప్రతి వారంలాగే ఫ్రూట్సు, చలిమిడి, వడపప్పు, పానకం, 7 నువ్వులుండలు చేసుకున్నాను. పరవన్నం కూడా చేశానండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ నైవేద్యాలుగా పెట్టుకున్నాను. ఈ వారాల్లాగే ఈ వారం కూడా పూజ చాలా బాగా అయింది. చాలా ప్రశాంతంగా అయిందండి. స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా ధూపం వేసుకున్నాను. మూడో వారం పూజ కూడా ఎర్లీ మార్నింగే అయిపోయింది. 3 వారాల పూజ కూడా అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. 2 వారాల పూజ కూడా మీరు చూసుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వారం పూజ కూడా మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.